Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడు గారు Praja Galam పేరుతోటి యాత్రలు నిర్వహిస్తున్నారు. దాదాపు రోజుకి 3 నుంచి 4 నియోజకవర్గాల్లో ఆయన మీటింగ్స్ ఇవన్నీ కూడా సాగుతున్నాయి. సో జగన్మోహన్ రెడ్డి కూడా సిద్ధం అన్న పేరుతో బస్సు యాత్ర చేస్తున్నారు. సో ఇక్కడ ఒక కంపారిజన్ చేద్దాం. జగన్మోహన్ రెడ్డి సభలకి జనాలు కూడా రావడం లేదు, ఇది నేషనల్ మీడియానే బయటపెట్టింది. Chandrababu నాయుడు గారి మీటింగ్ ప్రజాగళానికి సంబంధించి ఆయన రోడ్ షో నడుస్తుంది అంటే లక్షల్లో లక్షల్లో ప్రజలు వెళ్తున్నారు అంటే అది చాలా క్లియర్ కట్ మ్యాండేట్ అని చెప్పుకోవాలి. ఎవరి వైపు ప్రజలు ఉన్నారు, ఎవరిని కావాలనుకుంటున్నారు అనేటువంటిది అక్కడ స్పష్టం చేయొచ్చు. సో ఇవన్నీ అబ్జర్వ్ చేస్తున్నటువంటి national media Chandrababu Naidu crowd source గురించి, క్రౌడ్ పులింగ్ ఎలా జరుగుతోంది, వాళ్ళు ఎలా వస్తున్నారు అసలు అంటే వాలంటీర్ల కిందే వస్తున్నారు అంటే స్వచ్ఛందంగా వస్తున్నారు చాలా మంది పార్టీ కార్యకర్తలు, వీళ్ళు కూడా అలాగే వస్తారు. సో వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా కేవలం Chandrababu నాయుడు ఒక్కటే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు అనేది మైండ్లో పెట్టుకొని వాళ్ళు రావడం జరుగుతోంది ఈ సభలన్నింటికీ కూడా. సో నేషనల్ మీడియా షాక్ అవుతోంది. ఒక ముఖ్యమంత్రి వెళ్తుంటే కనీసం సరిపడా జనం కూడా ఉండట్లేదు, బస్సుల్లో వీటిల్లో తరలించినా కూడా అక్కడ అవ్వట్లేదు. కానీ ప్రతిపక్ష నేత Chandrababu నాయుడు గారు ఇలా మీటింగ్ పెడుతున్నారు అనగానే దాదాపుగా లక్షలాది మంది ప్రజలు పోగైపోతున్నారు, ఎక్కడికి వెళ్ళినా సరే ఎలాగెళ్ళినా సరే. ఏంటి ఈ మ్యాజిక్, ఏంటి Praja Galam వెనక ఆంతర్యం ఏంటంటే, ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చారో, ఏవైతే హామీలు ఇస్తున్నారో, ఇస్తూ వెళ్తున్నారో, వీటన్నిటిని మళ్ళీ ఒకసారి ప్రజల్లోకి చెప్పేటువంటి ఒక కార్యక్రమం. అట్ the same time ఎన్నికల ప్రచారం అందరికీ తెలిసిందే, ఎవరికి సపోర్ట్ చేస్తున్నాము ఎవరికి సపోర్ట్ చేయట్లేదు అనేది ఆలోచించుకునేటువంటి ఒక తరుణం కూడా ఇది, ఎవరిని సపోర్ట్ చేయాలి అన్నటువంటి దానికి. సో ప్రజాగళాన్ని సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రజలు చాలా భీకరంగా ఉంటే, అంటే ఎక్కువగా వస్తూ ఉంటే, ఇక్కడేమో మన గ్రీన్ మ్యాట్ విన్యాసాలను డ్రోన్ ఎగరేస్తే పక్కన పెట్టించడాలు ఇలాంటి కార్యక్రమాలు ఇక్కడ నడుస్తున్నాయి. సో Praja Galam విజయం అనేది సక్సెస్ అయింది కంప్లీట్ గా. జగన్మోహన్ రెడ్డి సిద్ధం మాత్రం మీద చెప్పులు పడేలా చేసుకుంటుంది. ఏమంటారు, కరెక్టేనా కాదా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.